ప్రస్తుతం చాలా చోట్ల ఆహారం అంటే కేవలం రుచి కోసమో కాలక్షేపం కోసం తినే పదార్థమో అయిపోయింది. ఇక రకరకాల రెసిపీలు, వెరైటీ వంటకాలంటూ సోషల్ మీడియా ఎంతలా పరిగెడుతోందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మరి జంక్ ఫుడ్ ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ టేస్ట్లో కావాలంటే ఆ టేస్ట్లో దొరుకుతుంది. ఈ జంక్ ఫుడ్ యుగంలో అమ్మమ్మలు, నానమ్మలు కొన్ని తరాలకు ముందు చేసే కొన్ని రకాల ఆహార పదార్థాల గురించి, వాటి రుచి గురించి చాలా మందికి తెలియడం లేదంటే ఎలాంటి అతిశయోక్తి అందులో లేదని చెప్పుకోవచ్చు. ఇలాంటి రుచులను అమ్మమ్మ, నానమ్మలు చేసే ప్రత్యేకమైన వంటకాల్ని అందరికీ పరిచయం చేస్తోంది అమెరికాలోని enoteca maria restaurant. ఈ రెస్టారెంట్లోకి అడుగు పెట్టగానే ప్రేమగా పలకరించే బామ్మల సమూహం మనకు కనిపిస్తుంది. కిచెన్లోకి అడుగిడగానే అక్కడ కూడా గరిటెలు తిప్పుతూ ఎంతో ప్రేమగా పలకరించే బామ్మలు మనకు కనువిందు చేస్తారు. అందుకే ఈ రెస్టారెంట్ని అందరూ చాలా ఆప్యాయంగా గ్రానీస్ restaurant అని పిలుచుకుంటూ ఉంటారు. జోస్కార్విల్లా అనే వ్యక్తి కేవలం వ్యాపార నిమిత్తం ఈ రెస్టారెంట్ని ప్రారంభించలేదు. కుటుంబ సభ్యులందరినీ కోల్పోయిన వ్యక్తిగా అమ్మ బామ్మల రుచిని అందరికీ పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ని ప్రారంభించారు. ఇతను 2006లో బ్రూక్లిన్ ప్రాంతం నుంచి హైత్ స్ట్రీట్కి మకాం మార్చారు. అప్పుడు తన తల్లిని, చెల్లిని కోల్పోయారు. అమ్మ ప్రేమకు, అమ్మ చేతి వంటకు దూరం అవడంతో అతనికి ఈ ఆలోచన వచ్చింది. మొదట ఇటాలియన్ బామ్మలనే ఈ కిచెన్లోకి తీసుకున్నారు. ఆ తర్వాత 2015లో మొట్టమొదటిసారిగా పాకిస్తాన్కి చెందిన నాన్ ఇటాలియన్ బామ్మను ప్రవేశపెట్టారు. ఆ తర్వాత అన్ని ఖండాల్లోని దేశాలకు చెందిన బామ్మ కుక్స్ అందరినీ కూడా ఈ కిచెన్లోకి తీసుకోవడం జరిగింది. వారందరూ కూడా ఈ కిచెన్లోకి అడుగుపెట్టి ఎంతో మంచి వంటకాలను చేసి అందరికీ రుచి చూపిస్తున్నారు. మా restaurant ప్రస్తుతం ఇటాలియన్ వంటకాలకు, నాన్ ఇటాలియన్ వంటకాలకు ప్రత్యేకంగా నిలుస్తోందని జో చెప్తున్నారు. అలాగే ఇక్కడికొచ్చే కస్టమర్లు చెప్పే మాట ఏంటంటే, వంటకాలు కేవలం నామమాత్రంగానే కాదు, ఇది రుచి కూడా పేరుకే కాదు, రుచితో పాటు బామ్మల ఆప్యాయత కూడా ఇందులో కనిపిస్తోందని కస్టమర్లే చెప్తున్నారని జో ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు.
అలాగే మామూలుగా తయారు చేసే వంటకాలు కాకుండా పాత తరం పద్ధతులతో బామ్మలు తయారు చేసే ఈ వంటకాలు అన్ని సందర్భాల్లోనూ ప్రత్యేకంగా నిలుస్తున్నట్లు, రుచిపరంగా కూడా చాలా చక్కగా ఉన్నట్లు అందరూ చెప్తున్నారు. మరి ఈ వంటకాల ప్రత్యేకత ఈ రోజుల్లోనే ఉండిపోకుండా, ఇవాళ రేపటి వరకే పరిమితం కాకుండా రాబోయే తరాల వారికి కూడా తెలియాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా టీచింగ్ క్లాసులు కూడా ప్రారంభించామని, ఈ వంటకాల గురించి, పాతతరం పద్ధతుల గురించి బామ్మలు తయారు చేసే ఈ వంటకాలు స్పెషల్గా టీచ్ చేయడం కూడా జరుగుతుందని జో చెప్తున్నారు. enoteca maria restaurant లో ప్రస్తుతం ఉచితంగా 1-to-1 క్లాసులు నిర్వహిస్తున్నారు. దీంతో దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో మహిళలు ఈ క్లాసులకు తరలి రావడంతో బుకింగ్ పద్ధతిని ప్రవేశపెట్టారు జో. దీంతో నెలల తరబడి అడ్వాన్స్ బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి. దీనివల్ల కల్చరల్ ఎక్స్చేంజ్ జరుగుతోందని గర్వంగా చెప్తున్నారు జో. అలాగే తమకు వచ్చిన వంటలను నేటి తరానికి, భావితరాల వారికి పరిచయం చేయడం, రుచి చూపించడం తమకెంతో ఆనందంగా ఉంటోందని రెస్టారెంట్లోని బామ్మలు చెప్తున్నారు. ఇలాంటి ఒక గొప్ప ఒరవడికి మార్గం ఏర్పాటు చేసిన జోని తప్పకుండా అభినందించాల్సిందే.